హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మన విజయనగరం PVP properties చూస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి అలాగే ప్రతి ఒక్క పర్సన్స్కి మనస్ఫూర్తిగా 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు ఆగస్ట్ 15 సందర్భంగా ఒక చిన్న ప్రాపర్టీ అయితే మన ఛానల్ ద్వారా వీడియో తీయటం జరిగిందండి. కంప్లీట్గా తోటపాలెం అండి, విజయనగరం ఆర్టీసీ కాంప్లెక్స్కి చాలా చాలా దగ్గరండి. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి కంప్లీట్గా గ్రూప్ హౌస్ అన్నమాట. North east corner group house అండి. కంప్లీట్గా ఇది వచ్చేసరికి ఎంట్రన్స్ అన్నమాట. కంప్లీట్గా ఎంట్రన్స్లో హాల్ కమ్ డైనింగ్ అండి. కంప్లీట్గా ఈ G+2 group house వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్లో 3 ఫ్లాట్లు అండి. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో 4 ఫ్లాట్లు, సెకండ్ ఫ్లోర్లో 4 ఫ్లాట్లు అండి. 367 గజాల్లో ఈ గ్రూప్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఓవరాల్గా 11 ఫ్లాట్స్ అన్నమాట. ఈ 11 ఫ్లాట్స్లో ఈ ఫ్లాట్ వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్లో అవైలబుల్ అండి. కంప్లీట్గాను నార్త్ ఈస్ట్ కార్నర్ అన్నమాట. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కంప్లీట్గా హాల్ కమ్ డైనింగ్ అండి. ఆగ్నేయ మూల వచ్చేసరికి కంప్లీట్గా మీకు కిచెన్ అన్నమాట. కొద్దిగా వుడ్ వర్క్ అయితే చేయటం జరిగిందండి. ఎక్కువగా కాకుండా కొద్దిగా వుడ్ వర్క్ అయితే చేశారు. కంప్లీట్గా మీకు 2017, 2018లో ఈ గ్రూప్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఓవరాల్గా ఈ ఫ్లాట్ వచ్చేసరికి 820 SFT వస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్లో కండిషన్ వచ్చేసరికి చాలా చాలా బాగుందండి. ఫ్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా ఆర్టీసీ కాంప్లెక్స్కి చాలా చాలా దగ్గర అన్నమాట. ఇది వచ్చేసరికి యూటిలిటీ స్పేస్ అండి. యూటిలిటీ స్పేస్లో మీకు వాషింగ్ మిషన్ పెట్టుకోవటానికి అలాగే వాష్ బేసిన్ గట్టా ఇచ్చారండి. కంప్లీట్గా యూటిలిటీ స్పేస్లో సామాన్లు కూడా పెట్టడానికి చాలా మంచి స్పేసెస్గా ఉందండి. అలాగే ఈశాన్య మూల పూజా రూమ్ అయితే వుడ్ వర్క్తో చేయటం జరిగిందండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా నార్త్ ఫేసింగ్లో డోర్ అండి. కంప్లీట్గా మీకు సేఫ్టీ గ్రిల్స్ అయితే చాలా మంచిగా ఇవ్వటం జరిగింది. ఓవరాల్గా ఈ ఫ్లాట్కి UDS వచ్చేసరికి 33.333 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ఓవరాల్గా 33 గజాలు అయితే ఈ ఫ్లాట్కి అయితే అవైలబుల్ అండి. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట. అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో వుడ్ వర్క్ అయితే కొద్దిగా చేయటం జరిగింది. ఇదండి కంప్లీట్గా మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట. మీకు ఈ గ్రూప్ హౌస్ నుంచి ఆర్టీసీ కాంప్లెక్స్ కానీ, ఐనాక్స్ కానీ, హిమగిరి సప్తగిరి థియేటర్ కానీ చాలా చాలా దగ్గరండి. మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గర. కంప్లీట్గా సిటీకి సెంటర్లో ఉంది ఈ ఫ్లాట్ అయితే మాత్రం. కంప్లీట్గా 2 BHK అండి. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అన్నమాట. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా బాగుంది. పెయింటింగ్స్ గట్టా కొద్దిగా ఓల్డ్ అయ్యాయండి. కంప్లీట్గా చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వటం జరిగింది. ఈ గ్రూప్ హౌస్ ప్రైజ్ వచ్చేసరికి 28 లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో రేట్ తగ్గిస్తారు. ఫ్రెండ్స్, కంప్లీట్గా 2017, 2018 అండి ఈ ఫ్లాట్ వచ్చేసరికి. 28 లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో తగ్గిస్తారు. బ్యాంక్ లోన్ అవైలబిలిటీ కూడా ఉంది. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్గా డీటెయిల్ ఇస్తానండి. ఏరియా వచ్చేసరికి విజయనగరం తోటపాలెం ఏరియా వస్తుంది. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much.